Praise the Lord. ఈ ఉదయకాలము కృపావార్తకు మీకందరికీ కూడా దేవుని నామంలో శుభములు తెలియజేస్తూ, మరి ఈ దినము దేవుడు మనకిచ్చిన కృపావార్త యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము మూడవ వచనము. నలిగిన రెల్లును అతడు విడువడు, మకమకలాడుచున్న జనపనారవత్తిని ఆర్పడు. అతడు సత్యమును అనుసరించి న్యాయమును కనపరచును. దేవుడిచ్చిన ఈ కృపావార్తకై దేవునికి వందనములు. ప్రవక్త అయిన యెషయా ద్వారా దేవుడు ప్రభువైన యేసును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి ఎంతో ప్రియమైన కుమారుడు. దేవుడు ఆయన యందు తన ఆత్మను ఉంచాడు. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క నడవడిక, ప్రవర్తన, గుణ లక్షణాలను గురించి స్వయంగా దేవుడే మాట్లాడుతూ అంటున్న మాటలు ఇవి. ఆయన కేకలు వేయడు, అరవడు, తన కంఠస్వరము వీధిలో వినబడనీయడు. అంటే ఆయన నుండి అల్లరితో కూడిన మాటలు ఎలాంటివి రావు. ఆయన అనవసరంగా వీధులలో మాట్లాడడు. ఆయన చాలా నెమ్మదిగాను, ఆలోచనాపరుడుగాను, దయాళుత్వం గలవాడుగాను, కనికరం కలిగిన వాడుగాను ఉంటాడు. మనము మత్తయి, మార్కు, లూకా, యోహాను రాసిన సువార్తలు చదివితే ఆ విషయం మనకు బాగా అర్థమవుతుంది. ఆయన ఎంత దయ, కనికరం కలిగిన ప్రభువు మనకు ప్రతి పేజీలోనూ కనిపిస్తుంది, ప్రతి వాక్యంలోనూ కనిపిస్తుంది. ఆయన యొక్క దయగలిగిన హృదయాన్ని వివరిస్తూ దేవుడు చెప్తున్నటువంటి మాట, ఆయన నలిగిన రెల్లును విడవడు. మనకు తెలుసు, రెల్లు అంటేనే చాలా బలహీనమైన రెమ్మ. అది అప్పటికే నలిగిపోయి ఉంది, అంటే గాయపడింది. ఏ అయితే ప్రభైన యేసు ఎలాంటి వాడంటే, అది ఆల్రెడీ నలిగింది కదా, దాన్ని విరిచి అవతల పడేద్దాం అని అనుకోడు. ఆయన దానిని బాగు చేయడానికి ఆలోచిస్తాడు. రెల్లు అంటే చాలా బలహీనమైనది. మనకు అనిపిస్తుంది రెల్లు అనేది చాలా వ్యర్థమైనది, అది అసలు దానివల్ల ఏ పని ఏమీ పని లేదు, దాని అది పనికిరానిది, దాన్ని పడేయొచ్చు అని మనమైతే అనుకుంటాం. కానీ ప్రభు అలా అనుకోడు. తండ్రి అయిన దేవుడు కూడా దాని గురించి ఎంతగానో ఆలోచిస్తూ ఉంటాడు. ఎంత బలహీనమైన వ్యక్తి అయినా, ఎంత మరి పడిపోయినటువంటి స్థితిలో ఉన్న వ్యక్తి అయినా, అలాంటి వ్యక్తిని దేవుడు బాగు చేయాలని ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాడు. మన జీవితంలో మనం ఎలా ఉన్నాము? ఈ దినం నీ స్థితి ఎలా ఉంది? ఒకవేళ నీవు కూడా అలాగే నలిగిపోయి ఉన్నావా? నీ హృదయము విరిగి నలిగిన స్థితిలో ఉన్నదా? అలా ఉంటే దేవుడు నీతో ఉన్నాడు. ఆయన నిన్ను లేవనెత్తే గొప్ప కృప కలిగినటువంటి దేవుడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాము. నీవు ఒకసారి ఆలోచించు. నీ స్థితిని బట్టి నీ చే నీ జీవితాన్ని దేవునికి అప్పగించుకో. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నిన్ను బాగు చేసే దేవుడు ఆయన, విరిగి నలిగిన హృదయాన్ని లక్ష్యం చేసే దేవుడు. ఆయన ఉన్నతమైన స్థలంలో ఎందు నివసిస్తున్నప్పటికీ కూడా ఆయన విరిగి నలిగి దీనత్వం కలిగినటువంటి హృదయంలో నివసించాలని కోరుకుంటున్నటువంటి వాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత ఔన్నత్యం కలిగిన దేవుడు, మహోన్నతుడైనటువంటి దేవుడు ఆయన వచ్చి నీ హృదయంలో జీవిస్తున్నాడంటే ఎంత గొప్ప విషయం కదా. వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని జనులు పట్టుకొని వచ్చారు, రాళ్లతో కొట్టాలని వాళ్ళ ఆలోచన. అయితే ప్రభువు ఆమెను కూడా వాళ్ళు ప ప్రభువును పరీక్షిస్తున్నారు. కానీ దేవుడు అనుకున్నాడు, ఆమెకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఆయన ఆమెను ఎలా ప్రొటెక్ట్ చేశాడో మనకంతా తెలుసు కదా. వాళ్ళు అడుగుతున్నారు, నీవేమంటావు, రాళ్ళు వేయాలి కదా, ఈమెను రాళ్లతో కొట్టి చంపేయాలి కదా అని. ఆయన అన్నమాట, మీలో పాపం లేనివాడు ఆమెపై మొదట రాయి వేయమని చెప్పాడు. అలా చెప్పి ఆయన నేల మీద ఏదో రాస్తూ ఉండిపోయాడు. వచ్చిన జనులందరూ రాళ్ళు క్రింద పడివేసి వెనక్కి వెళ్ళిపోయారు, ఒక్కరు కూడా మిగలలేదు. అప్పుడు ప్రభు ఆమెను చూసి, అమ్మా, ఎవరూ నిన్ను శిక్షించలేదా అని అడిగితే ఆమె లేదు ప్రభు అంది. బహుశా ఆమె అనుకుని ఉంటుంది ఆయన తనను తప్పక శిక్షిస్తాడు అని. కానీ ప్రభు ఎంతో దయతో ఆమెతో కూడా మాట్లాడాడు. ఏమనంటే, నేను నేను కూడా శిక్షించను, నువ్వు వెళ్ళు, ఇంకా పాపం చేయొద్దు అని. కాబట్టి ఆమె ఎంతో నెమ్మది పొందింది, తిరిగి పాపం చేయలేదు. ఆమె తర్వాత ఆయన శిష్యురాలుగా మారిపోయింది. నిజంగా దేవుడు ఆమెను ఎంతో చులకనగా చేసి ఉండవచ్చు, ఆమెను ఎంతో చులకనగా మాట్లాడి ఇంకా అవమానించి ఉండవచ్చు. మామూలుగా అయితే ఈ లోకంలో మనుషులంతా అలాగే ఉంటారు, కానీ ఆయన అలాంటి వాడు కాదు. ఆయన ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తేవాడు, విరిగి నలిగిన హృదయం గలవారిని లేవనెత్తి వారికి ధైర్యం నింపేవాడు, వాళ్ళ హృదయంలో మరి ఆదరణను నింపేవాడు, ఓదార్పును ఇచ్చేవాడు. అందుకే ఆయనను వెంబడించినటువంటి వాళ్ళందరూ కూడా అలాంటి అనుభవం కలిగిన వారే కనుక ఎంతో స్థిరమైన మనసుతో ఆయనను వెంబడిస్తూ వచ్చారు. అనేకులు ఆయనను నిందించి ఉండవచ్చు, అనేకులు ఆయన పైన అన్యాయంగా తీర్పు పలికి ఉండవచ్చు, కానీ ఆయనను నమ్మిన వారు ఎవరు కూడా ఆయనను వదిలిపెట్టలేదు. అంత గొప్ప దేవుడు ఆయన. ఈ దినము నీవు నేను ఏ స్థితిలో ఉన్నామో మనకు తెలియదు. అయితే ఆయన నిన్ను లేవనెత్తిన వాడా? నీకు అలాంటి అనుభవం ఉన్నదా? అలాగైతే నీవు కూడా ఎప్పుడు కూడా ఆయనను వదిలిపెట్టవు కదా. మనము ఆయనను వదిలిపెట్టకుండా మనము ఆయనతో ఉండాలి. ఎల్లప్పుడూ కూడా ఆయన నీతో ఉన్నాడు, మరి నీవు కూడా ఆయనతో ఉండాలి కదా. ఆయనను పట్టించుకోకుండా మనం మన జీవితం జీవిస్తున్నామా? ఒకసారి మనము ఆలోచించుకుందాం. మరి వెలుగుతూ ఉన్న ఒత్తిని కూడా ఆయన ఆర్పడు. మకమకలాడుతూ ఉంది అంటే ఇలా గాలికి రెపరెపలాడుతుంది. అయితే ఆయన చెయ్యి అడ్డు పెడతాడు.
ఆ వత్తి ఆరిపోకుండా ఆయన చూసుకుంటాడు. మన జీవితం కూడా అలాంటి స్థితిలో ఉన్నట్లయితే ఆయన మనల్ని కాపాడుతాడు. ఆయన తన చెయ్యి అడ్డుపెట్టి దాన్ని వెలిగేలాగా చేస్తాడు. నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. జక్కయ్య లాంటి పాపితో ఆయన మాట్లాడిన తీరు ఎంతో అద్భుతం. అతనిలో అతని పా అతనితో అతని పాపం గురించి ఆయన ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ అతడు మారు మనసు పొందాడు. ఎందుకు అంటే ఆయన మాటలు అతనికి ఎంతో హృదయ పరివర్తనను తీసుకువచ్చాయి. తనకు తెలియకుండానే అతడు పరివర్తన చెందాడు. ఆమె అతడు మారు మనసు పొంది ఎంతగానో మార్పు చెంది తాను అన్యాయంగా తీసుకున్న డబ్బు అంతా కూడా మరి లంచాలన్నీ కూడా వెనక్కి ఇచ్చేశాడు. సమరయ స్త్రీతో కూడా ఆయన ఎంతో సమయస్ఫూర్తితో మాట్లాడి ఆమె ద్వారా ఒక గ్రామాన్నంతటిని కూడా మార్చివేసిన దేవుడు మన ప్రభు. ఆయన సత్యమును అనుసరించి న్యాయమును కనపరుస్తాడు. కుమ్మరి సారెపై ఒక పాత్రను చేస్తున్నప్పుడు అది చెడిపోతే తిరిగి మరొక పాత్రను చేసినట్లు ఆయన గాయపడిన వారితో ఎంతో దయతో వ్యవహరిస్తాడు. అందుకే ప్రజలు ఆయన వెంట తండోపతండాలుగా వచ్చేవారు. జనములు వచ్చి నిర్విరామంగా ఆయన వార్తను, ఆయన చెప్తున్నటువంటి సందేశాలను వింటూ ఉంటే దేవుడు మాత్రం వారి ఆకలిని గుర్తించి వారి ఆకలిని ఈ ఫిజికల్గా ఆకలిని తీర్చడానికి ఆయన ప్రయత్నించాడు. ఆత్మీయంగా ఆయన వాక్యం అందించాడు. అదేవిధంగా ఫిజికల్గా కూడా వారి ఆకలిని తీర్చినటువంటి దేవుడు పగిలిన పాత్రను కూడా ఎంతో అందంగా అద్భుతంగా తిరిగి తీర్చిదిద్దగలడు ఆయన. మనము ఆయన మన జీవితాలలో ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన సన్నిధికి మనం వచ్చినట్లయితే ఆయన మనల్ని మార్చివేసి ఒక అద్భుతమైన పాత్రగా మలుస్తాడు. మనము విరిగిపోయామనో, నలిగిపోయామనో, మనలో మరి బలహీనతలు ఉన్నాయనో మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ మనము ఆయన సన్నిధిలో మన పాపములు నిజంగా నిజంగా ఒప్పుకున్నట్లయితే ఆయన మన పాపములను క్షమించి మనకు నడుపుదలను, మనల్ని సరైన మార్గంలో నడిపిస్తాడు. తన రక్షణ మనకి చూపిస్తాడు. మన శత్రువుల నుండి మనము అన్యాయం ఎదుర్కొంటూ ఉంటే భయపడవద్దు. ఆయన రక్షించే దేవుడు అన్యాయంను కూడా త్రిప్పివేస్తాడు. మనలను ఏమాత్రం నిరుత్సాహపరచడు. ఆయన మనలను కనికరంతో చూస్తాడు. ఆయన మనలను ఎన్నడూ విడువడు, ఎడబాయడు. ఆ ధైర్యంతోనే మనము మన జీవితంలో ఆయన చేసే అద్భుతాల కోసం ఎదురు చూద్దాం. ఆయన త్వరలో తిరిగి వస్తాడు కదా, అప్పుడు ప్రపంచమంతటా ఆయన తీర్పు కోసం ఆయన ఎదుట నిలబడాలి. కనుక మనము ఆయన కొరకు భయభక్తులు కలిగి ఆయనను అంగీకరించి ఆయన కొరకు జీవిద్దాం. తిరిగి రానున్న ఆయన కొరకు ఎదురు చూద్దాం. మరి మన జీవితాలలో మనకున్న ఏ పరిస్థితులు అయినా, ఎంత దుఃఖకర పరిస్థితులైనా కూడా దేవుడు మనల్ని ఆ దుఃఖంలో నుంచి లేవనెత్తుతాడు, మనకు సంతోషాన్ని ఇస్తాడు. రాత్రంతా దుఃఖమున్నా కూడా ఉదయకాలానికి ఆయన మనకు సంతోషాన్ని ఇచ్చే దేవుడు, మనల్ని సంతోష వస్త్రంతో అలంకరించే దేవుడు. కష్టం ఉంటుంది, మనసు కష్టం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, బాధ ఉంటుంది. అనేక కష్టాలను ఒకవేళ మనం ఎదుర్కొంటూ ఉండొచ్చు, దుఃఖం ఎదుర్కొంటూ ఉండొచ్చు. అయితే ఈ దినం మరి దేవుడు మనకు ఆదరణను ఇస్తాడు అనే ఒక నిరీక్షణ. మరి ఈ దినం మా ఇంట్లో అయితే మరి మా అక్క భర్త, మా బావగారు ఆయన దేవుని సన్నిధికి చేరారు. ఈ దినం ఆయనను తీసుకొని మేము వెళ్తున్నాము, ఒక మరి అనంతపూర్కి వెళ్తున్నాము. అక్కడ సందర్శనార్థం ఆయన భౌతిక కాయం ఉంచబడుతుంది. తర్వాత మరి రేపటి దినాన ఆయనది భూస్థాపన కార్యక్రమం జరుగుతుంది. ఇదంతట్లో కూడా మీరు మా కొరకు ప్రార్థించండి. అంత క్షేమంగా జరగాలి, అంతా సరిగ్గా జరగాలి. ఆయనైతే ఎంతో సన్ సంతోషంగా దేవుని సన్నిధిలో ఉన్నాడు. ఆయన సిద్ధపడ్డాడు, ఆయన సిద్ధపడ్డాడు, మాకు తెలుసు అది. కాబట్టి మేము ధైర్యంగా ఉన్నాము. అయితే దుఃఖం అయితే ఉంటుంది కదా, ఫిజికల్గా ఒక మనిషిని కోల్పోతే ఈ లోకంలో ఆయన మనతో లేకపోవచ్చు, కానీ పరలోకంలో త్వరలోనే ఆయనను కలుస్తామన్న నిరీక్షణతోనే మేమున్నాము. మరి అతి త్వరలో ఆయనను కలుస్తాం. దేవుడు అలాంటి అవకాశం అందరికీ ఇవ్వాలని దేవునికి స్తుతులు చెల్లిస్తున్నా. దేవుడు కుటుంబ సభ్యులందరినీ కూడా ఆదరించాలని, వారికి దేవుడే ఓదార్పునివ్వాలని, కనికరం గల తండ్రి మనల్ని కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు కాబట్టి ఆయనకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ ఈ సమయాన్ని మరి ఈ సమయంలో మీరందరూ కూడా మా కొరకు ప్రార్థించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మా బావ, మా అక్క గురించి, వారి పిల్లలందరి గురించి కూడా ప్రార్థించండి. మీకందరికీ వందనములు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవ, నీకే వందనములు, స్తోత్రములు నాయన. అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. మరి నీ వంటి గొప్ప దేవుడు ఎవరు కూడా లేరు. అనుదినం అనుక్షణం మాకు తోడుగా ఉంటున్న దేవుడు తండ్రి. ఇదిగో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఈ దినం ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభా, నలిగిన స్థితిలో ఎవరున్నా, విరిగిన స్థితిలో ఎవరున్నా, మకమకలాడుచున్న దీపంలాగా ఏ ఎవరి హృదయ పరిస్థితి లేకపోతే ఎవరి శారీరక పరిస్థితి ఉన్నదో వారందరినీ కూడా మీరు కాపాడి లేవనెత్తుతున్న దేవా, నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు ఎంతో అద్భుతంగా ప్రతి ఒక్కరిని కూడా కాపాడుతావని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆదరించే దేవా, ఓదార్చే దేవా, నీకు వందనాలు ప్రభా. తండ్రి వలె ఆదరిస్తావు, తల్లి వలె ఆదరిస్తావు మా ప్రభా తండ్రి. మరి ప్రభా, మరి పరమ దేవునివి తండ్రి, పరమ భర్తవు తండ్రి. దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ నైనా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినము మా అందరి ప్రయాణాలలో, మా ప్రయాణాలలో కూడా మీరు తోడుగా ఉండండి. ఈ దినము ఎవరెవరు ఏ ఏ ప్రయాణాలలో ఉన్నారో వాళ్ళందరినీ బట్టి నీకు వందనములు. వారికి అందరికీ క్షేమమును భద్రతను అనుగ్రహించండి తండ్రి. అని దూర దేశం నుంచి, దూర ప్రాంతాల నుంచి నాయన క్షేమంగా వచ్చిన బంధువర్గాన్ని బట్టి కూడా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మా జీవితాలలో ప్రతి విషయంలో కూడా మీరు చేస్తున్న సహాయం నిమిత్తము మేలులను బట్టి నాయన నీకు వందనం చెల్లించుకుంటున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఈ దినము ఎవరెవరైతే తమ ఉద్యోగ జీవితాలలో మరి ఎంతో బిజీగా ఉంటారో వారందరికీ కావాల్సిన జ్ఞానం అనుగ్రహించి వారి పనులలో వారికి కావాల్సిన నెమ్మదిని, కావాల్సిన జ్ఞానమును, కావాల్సిన స్కిల్స్ను అనుగ్రహించి జయప్రదంగా నీకు మహిమకరంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులకు మంచి జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి విజయం అనుగ్రహించండి. నూతన కార్యాలు ప్రారంభిస్తున్న వారికి విజయం అనుగ్రహించండి. దేవా ప్రభా, ఈ దినము తండ్రి మరి నిరుద్యోగ స్థితిలో ఉన్న వారు వెతుక్కుంటున్నారు, వారికి మార్గములు తెరవండి. వివాహ సంబంధాలు కుదుర్చండి. సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించండి నాయన. మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, మరి హాస్పిటల్స్లో అనారోగ్యంతో బాధపడుతూ తండ్రి మరి జీవితంలో ఎంతో భయంకరమైన వ్యాధులతో బాధపడుతూ మరి మరణకర పరిస్థితులలో మరి పోరాడుతూ ఉన్నారేమో, ఎవరెవరైతే అలాంటి స్థితిలో ఉన్నారో వారందరినీ మీరు దర్శించి వారికి స్వస్థత, ఆరోగ్యం దయచేసి క్షేమంగా ఇళ్ళకు చేరినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి, వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి తండ్రి. మా ప్రభా, ఆత్మీయులను కోల్పోయి దుఃఖంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభా మీరే ఆదరణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మీరు దయగలిగిన దేవుడు నాయన. మా తండ్రి, మా అందరి పట్ల నీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి నాయన. మా దేశంను దీవించండి. మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. యెరూషలేమును దీవించి వారి నగరంలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. యుద్ధ వాతావరణం అంతటినీ తీసివేసిన ప్ర ప్రపంచమంతటా శాంతిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. వారికి అందరికీ మంచి ఆరోగ్యము, మంచి బలం అనుగ్రహించండి ప్రభా. ఆశీర్వాదం నన్ను కుమ్మరించండి తండ్రి. ప్రభా, నీ యొక్క దయ వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. మీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారికి అందరికీ కావాల్సినటువంటి వారి సమస్యలు ఏమైతే ఉన్నాయో అవన్నీ తీర్చి వారికి సంతోషము, సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అనారోగ్య స్థితులు అన్నీ కూడా బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మమ్మల్ని ఈ ఈ దినమంతా కాపాడండి. మా పనులన్నింటిలో కూడా తోడుగా ఉండి మమ్మల్ని నడిపించమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.